హాయ్ ఫ్రెండ్స్, అందరు జై శ్రీరామ్ ఫ్రెండ్స్. పైపుల కిరాయి అయితే వచ్చింది ఈరోజు. అయితే తర్వాత వచ్చేసి మనం కస్టమరు చెప్పిండు 5 బస్తాలు మనం పొలంలో చల్లే మందు దుక్కి మందు బస్తాలు ఉన్నాయని చెప్పిండు. యూరియా బస్తాలును 2 దుక్కి మందు బస్తాలు ఉన్నాయని చెప్పిండు. అయితే ఇక్కడ గోదాం దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఏం గోదాం అంటే గ్రోమోర్, మన గ్రోమోర్కి వచ్చి మన మార్కెట్లో గోదాం ఉంది. గోదాంలో వేసుకుంటున్నాము. ఇగో గోదాం బస్తాలు, గోదాంలో బస్తాలు ఉన్నాయి, ఇటు కూడా బ్యాగులు ఉన్నాయి, ఏవో వేసుకుంటున్నామండి మేము. అయితే ఇది కస్టమర్ వచ్చేసి అడ్డ మీదకి వచ్చి ఫోన్ చేసిండు. అయితే బండి అక్కడ పెట్టి నేను బయట డౌన్కి వెళ్ళిపోయాను. నేను బ్యాంకుకి పని ఉందంగా పోయాను. అయితే ఆయన ఫోన్ చేసిండు, ఇట్లా ఉన్నాయని చెప్పిండు. పైపులును అవిను బస్తాలు 5 బస్తాలు ఉన్నాయని చెప్పిండు, యూరియా బ్యాగులు. అయితే వేసుకొని అయితే ఆల్రెడీ వేసుకున్నాను, వేసుకొని వెళ్తున్నాను. ఎక్కడికంటే కప్రాపల్లి వెళ్తున్నాము. కిరాయి వచ్చేసి 450 రూపాయలు కిరాయి కప్రాపల్లి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కప్రాపల్లి రోడ్డు బాగుండదు కదా. ఇక్కడ రాజన్నగూడెం దగ్గర మన సెక్రటరీ స్కూల్ అయిపోగానే రోడ్డు బాగా ఉండదు కదా, అక్కడ దాకా వెళ్ళాను. ఇక్కడ వానర వీరులు ఉన్నారు. ఇక్కడ చూడండి, కోతులు ఉన్నాయి ఇక్కడ పక్క సైడ్ పాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఇక రోడ్డు బాగాలేదు, మట్టి రోడ్డు మొత్తం సిమెంట్ పోయకుండా వదిలిపెట్టేశారు. చాలా రోజుల నుంచి వర్క్ అట్లా అయిపోయింది కదా. నేను వారం రోజుల నుంచి అయితే అక్కడ ముంగట అయితే వేసారు రోడ్డు. ఇక్కడైతే వేయలేదు, ఇంకా ఇక్కడ కూడా వేస్తారేమో, కొంచెం ముంగట అయితే వేసారు, చూపిస్తాను. ఓకే అండి, బాయ్.